Kollywood box office king Thalapathy Vijay full time politician గా మారిపోయారు. దశాబ్దాలుగా వెండి తెరపై తన మ్యాజిక్ తో అలరించిన విజయ్ ఇప్పుడు కెమెరాకి ప్యాకప్ చెప్పేశారు. రానున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. మరి విజయ్ పొలిటికల్ యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతోంది?
Tamil super star Thalapathy Vijay retirement ప్రకటించారు. మలేషియాలో జరిగిన Jana Nayagan audio launch event stage పై అదిరిపోయే స్టెప్పులేసి ఫ్యాన్స్ ని దిల్ ఖుష్ చేసిన విజయ్ కాసేపటికే ఈ షాకింగ్ అనౌన్స్మెంట్ చేశారు. 69వ చిత్రంగా తెరకెక్కుతున్న జననాయగన్ సినిమానే తన చివరి సినిమా అని విజయ్ ప్రకటించాడు. సినిమాలకు స్వస్తి చెప్పడం తనకు ఎంతో కష్టంగా ఉన్నప్పటికీ ప్రజలకు పూర్తి స్థాయిలో సేవ చేయాలనే లక్ష్యంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఎమోషనల్ అయ్యారు విజయ్. ఇంతకాలం తనను సపోర్ట్ చేసిన వారి కోసం మరో 30 ఏళ్లు నిలబడతానన్నారు. సినిమా పరంగా ఆయనకు ఇదే ఆఖరి ఈవెంట్ కావడంతో ఈ కార్యక్రమానికి వేలాది సంఖ్యలో విజయ్ అభిమానులు తరలివచ్చారు. జననాయగన్ మూవీ ఒక పవర్ఫుల్ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా రాబోతోంది. ఇదే చివరి సినిమా కావడంతో విజయ్ రాజకీయ ఆశయాలకు, ఆయన పార్టీ సిద్ధాంతాలకు అద్దం పట్టేలా ఈ కథను సిద్ధం చేసినట్లు సమాచారం. దశాబ్దాల కాలంగా వెండితెరపై తన మ్యాజిక్ తో అలరించిన విజయ్ ఇప్పుడు రాజకీయాల్లోనూ తన సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతున్నారు. ఇన్నాళ్లు డీఎంకే, అన్నా డీఎంకే పార్టీల మధ్య దోబూచులాడిన రాజకీయ చదరంగంలోకి విజయ్ ఎంట్రీతో మరింత ఆసక్తిగా మారింది. ఇప్పటికే 2026లో జరగబోయే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా విజయ్ దూకుడు పెంచారు. క్షేత్రస్థాయిలో పార్టీ క్యాడర్ను బలోపేతం చేస్తూ ఎన్నికలకు గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారు. పార్టీ సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు కసరత్తు చేస్తున్నారు. సభలు, సమావేశాలు నిర్వహిస్తూ డీఎంకే పార్టీకి తానే ప్రత్యామ్నాయమని నిరూపించుకునే పనిలో బిజీ అయ్యారు. వచ్చే 3 దశాబ్దాల పాటు రాజకీయాల్లోనే కొనసాగి ప్రజాసేవ చేయాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్లు ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. మరి వెండితెరపై దశాబ్దాల పాటు అలరించిన దళపతి విజయ్ ఇప్పుడు రాజకీయ క్షేత్రంలో ఏ విధంగా రాణిస్తారో చూడాలి.